ప్రభుత్వ స్కూళ్ళలో ప్రభుత్వం లక్షల్లో జీతాలు ఇచ్చి టీచర్లను నియమిస్తూ ఉంటే ప్రభుత్వ స్కూళ్ళకు విద్యార్థులు ఎందుకు రావడం లేదు? విద్యార్థుల సంఖ్య ఎందుకు తగ్గిపోతుంది? పదివేల రూపాయలు జీతం తీసుకునే ప్రైవేటు టీచర్ దగ్గర నలభై మంది విద్యార్థులు ఉంటే లక్ష రూపాయలు జీతం తీసుకునే గవర్నమెంట్ టీచర్ దగ్గర ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటున్నారు. పోటీ పరీక్షలు రాసి ఉద్యోగం సంపాదించిన ప్రభుత్వ టీచర్లు విద్యార్థులకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ మీ పిల్లలకు మంచి విద్యను అందిస్తాము, నాణ్యమైన విద్యను అందిస్తాము, మంచి భవిష్యత్తును ఇస్తాము అని ఎందుకు భరోసా ఇవ్వలేకపోతున్నారు? సమస్య ఎక్కడ ఉంది? టీచర్ల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, లేకపోతే ప్రభుత్వ విద్యా విధానంలో ఉందా? లక్ష రూపాయలు జీతం తీసుకునే ప్రభుత్వ స్కూల్ టీచరు తన పిల్లలను పదివేలు పదిహేను వేలు జీతం తీసుకుని ప్రైవేటు టీచర్ దగ్గరకు పంపిస్తే అట్లాంటి టీచర్ దగ్గరికి గ్రామస్తులు వాళ్ళ పిల్లల్ని ఎలా పంపిస్తారు? ప్రభుత్వ విద్యా విధానంలో కూడా మార్పు రావాలి. ఒక స్కూల్లో పది మంది పిల్లలకు పిల్లలకు ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉంటే ఒక స్కూల్లో యాభై మంది విద్యార్థులకు ఒకడే టీచర్ ఉంటున్నాడు. ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటు ఉన్నటువంటి ఇటువంటి స్కూళ్ళను మెర్జ్ చేసి పిల్లలందరినీ అక్కడికి రప్పించి టీచర్లను కూడా అక్కడికి రప్పించి విద్యా బోధన చేసినట్లయితే విద్యార్థులకు టీచర్లకు సమతుల్యత ఉంటుంది, ఒక రేషియోలో ఉంటారు. పిల్లలకు అన్ని సబ్జెక్టులు చెప్పే టీచర్లు అందుబాటులో ఉంటారు. ఈ విధంగా చేసి విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఒక భరోసా కల్పించాలి. అప్పుడే పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళకు రావడానికి అవకాశం ఉంటుంది.